దీవించబడ్డావా? దేవుడు నన్ను దీవించాడు, దీవిస్తున్నాడు, ఇంకా దీవిస్తాడు అని నమ్మిన వాళ్ళు చేయి చూపిస్తారా? దేవుడు నన్ను దీవించాడు, దీవిస్తున్నాడు, ఇంకా దీవించబోతున్నాడు అన్న వాళ్ళు చేయి చూపిస్తారా? ఎందుకని? మరో ప్రశ్న, దేవుడు నిన్ను దీవించాడా? దీవిస్తున్నాడా? ఇంకా దీవించబోతున్నాడా? ఎందుకని? నువ్వు దీవించబడ్డానికా? మాట్లాడరే. దీవెన పంచిపెట్టడానికా? దేనికండి దేవుడు నిన్ను దీవిస్తుంది? దీవెనలు నువ్వు ఒక్కడవే అనుభవించటానికా, లేకపోతే ఆ దీవెనలు అనేక మందికి పంచిపెట్టడానికా? వినో, దేవుడు నిన్ను దీవిస్తుంది దీవెనలు అనుభవించటానికి కాదు, అనేక మందికి పంచిపెట్టడానికి. యోసేపును దేవుడు ప్రధానమంత్రిగా దీవించింది తను ప్రధానమంత్రి అనే స్థానాన్ని, హోదాను అనుభవించటానికి కాదు, కరువు కోరల గుండా వెళుతున్న దేశానికి ఆహారాన్ని పంచిపెట్టడానికి. దేవుడు తనను దీవించింది దేశానికి దీవెనకరముగా మారటానికి. ఈరోజు నీ కుటుంబంలో పెద్ద కొడుకుగా దేవుడు నిన్ను దీవించాడా? కూతురుగా నిన్ను దేవుడు దీవించాడా? కొడుకుగా దీవించాడా? కూతురుగా దీవించాడా? అయితే వినో, దేవుడు నిన్ను దీవించిన కారణం తెలుసా? నువ్వు నీ ఇంటికి దీవెనకరంగా మారుతావని, స్వార్థపరుడిగా ఉంటావని కాదు. నేను కష్టపడ్డా, నేను ప్రయాసపడ్డా, నేను పైకొచ్చా, నేను అనుభవించాలి, నా తమ్ముడికేం సంబంధం, మా చెల్లికేం సంబంధం, దాని చదువుతో నాకేం సంబంధం, వాడి చదువుతో నాకేం సంబంధం? ఇది ఆత్మీయత కాదు, ఇది ఆత్మీయత కాదు. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం పది పన్నెండు పది పదకొండు వచనం ఈ విధంగా సెలవిస్తున్నాయి. నీతిమంతులు వర్ధిల్లుట పట్టణమునకు సంతోషం. నీతిమంతులు వర్ధిల్లారనుకోండి, ఆ పట్టణానికి సంతోషం. ఆ తర్వాత మాట, యథార్థవంతుల దీవెన పట్టణమునకు కీర్తిని తీసుకొస్తుంది. యథార్థవంతులు దీవించబడితే పట్టణానికి కీర్తి, నీతిమంతులు దీవించబడితే అందరికీ ఆశీర్వాదం. కారణం ఏమిటంటే అతడు దీవెనలను పంచి పెడతాడు కాబట్టి. మరొక మాట నేను చదివించాలని ఆశపడుతున్నాను, చూద్దాం రండి. సామెతల గ్రంథము ఇరవై రెండు తొమ్మిదవ వచనము. దయా దృష్టి గలవాడు తన ఆహారములో కొంత దరిద్రునికిచ్చునో, అట్టివాడు దీవెనను పొందును. దయగలిగిన వాడివైతే ఆహారాన్ని పంచిపెడతావు. సహోదరి సహోదరులు, దయాదాక్షిణ్యము కలవాడు ఏమిటట? అతడు పంచిపెడతాడు. మరొక వాక్యాన్ని చదివిస్తాను రండి. ఇరవై ఒకటో అధ్యాయం ఇరవై ఆరో వచనము. నీతిమంతుడు వెనుదీయక, నీతిమంతుడు వెనుదీయక, చేతులు ముడుచుకోక ఇచ్చుచూ ఉండును.
నువ్వు నీతిమంతుడు అయితే చేతులు ముడుచుకో, ఇచ్చేవాడిగా ఉంటావు, పంచేవాడిగా ఉంటావు, పంచిపెట్టేవాడిగా ఉంటావు. ఈ విషయాన్ని అర్థం చేసుకో. నువ్వు సంపాదించిన దాన్ని నువ్వు ఉన్నప్పుడే పంచిపెట్టేసి పరలోకంలో ఐశ్వర్యవంతుడు కావడం గొప్ప ఆశీర్వాదం. పరలోకంలో నువ్వు దీనస్థితిలో ఉండి నీ సంపాదన అంతా కూడా కొడుకులకో కూతురుకో వాళ్ళకో వీళ్ళకో అప్పగించేసి ఆ తర్వాత వాళ్ళు ఆస్తి కోసం కొట్టుకు చస్తూ ఉంటే పరలోకంలో చూసి ఏం చేస్తావు చెప్పు? అయ్యయ్యో, అది కాస్త దేవునికి ఇచ్చేస్తే ఎంత బాగుండేది, దేవుని సేవకి ఇచ్చేస్తే ఎంత బాగుండేది, సువార్త వ్యాప్తికి ఇచ్చేస్తే ఎంత బాగుండేది, కనీసం కొన్ని ఆత్మలన్నా రక్షించబడేది. కొడుకు కొడుకు కూతురు కూతురు అని చెప్పేసి వాళ్ళ కోసం విడిచిపెట్టి వస్తే వాళ్ళు ఈరోజు కొట్టుకు చస్తున్నారు, కోట్టుల్లో కొట్టుకు చస్తున్నారు. ఎంత పొరపాటు చేశానని చెప్పి పరలోకం చూసి ఏడవడం కంటే భూమి మీద నువ్వు చేయగలిగిన మేలు చేయి, చేయగలిగిన సహాయం చేయి, పంచగలిగిన నీ దీవెన పంచుకో. పచ్చి మంచినీళ్ళు ఇచ్చినా సరే ప్రభువు పేరట అది తిరిగి నీకు వస్తుంది. నమ్మిన వాళ్ళు నాతో పాటు కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? అయ్యా నేను క్షమించేస్తానయ్యా, ఎవరి పట్ల నేను కోపాన్ని, ఆవేశాన్ని, పగను, ద్వేషాన్ని పెంచుకోనయ్యా. అయ్యా రక్షిస్తానయ్యా నా కుటుంబాన్ని, నా కుటుంబంలో ఉన్న సభ్యులను, నా బంధువులను నీ సన్నిధికి తీసుకొచ్చి వాళ్ళు రక్షించబడులాగున నా శత విధాల ప్రయత్నం చేస్తానయ్యా. ఆయన దీవెనలు పంచి పెడతానయ్యా. మూటలు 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 నాయన నేనేం మోసుకెళ్తానయ్యా. ఉన్నదాన్ని పంచిపెట్టేస్తే నాయన ఈ లోకయాత్ర ప్రశాంతంగా ఈ లోకయాత్ర ముగిస్తా, పరలోకంలో ఐశ్వర్యాన్ని సమకూర్చుకుంటా. విడిచిపెట్టిపోతే కొట్టుకు చేస్తారు కదయ్యా, అదే పంచిపెట్టి వెళితే పరలోకంలో గొప్ప ఆశీర్వాదం కదయ్యా. అట్టి జీవితం మాకు దయచేయి నాయన. విత్తబడి నీ వాక్యాన్ని ఫలింపచేయ్యా. వాక్యానుసారంగా జీవించే ధన్యత మాకు దయచేయ్యా. క్షమించే మనసు, రక్షణలోనికి నడిపించే మనస్సు, అలాగే ప్రేమను పంచే మనస్సు, ఈ మూడు చేస్తే మా జీవితం ధన్యమైపోతుంది. అట్టి జీవితం దయచేయమని యేసయ్య పేరట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఈ క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. అంతేకాకుండా కామెంట్ పెట్టండి, పది మందికి షేర్ చేయమని మనం చేస్తూ రేపు మళ్ళీ కలుసుకుందాం.